మామా సత్యవతి పవిత్ర కార్తనస్వరూప పాండవులకు సంధి గావించి ఈ రాజలోకమెల్లా కాపాడము యోచించినాడ. తమ్ముని కొడుకులు సగపాలిమ్మనిరి, అటుల ఇష్టపడవదేనియు ఐదుగురకు ఐదుగులిమ్మనిరి. ధర్మముగా మీకు తోచినట్లు మలుపము వారికి వావా.
బా, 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 బా. Super, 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 super.
చెలియో చెల్లకో తమకు చేసిన ఎగ్గులు సైచిరందరూ తొల్లి గతించే. నేడు నన్ను దూతగా పంపిరి సంధిచేయ.
బా.
నీ పిల్లలు పాపలు ప్రజలు పెంపు వహింపగా బందు చేసెదా. లేక ఎల్లి రణం వెగూర్చెదవు ఏర్పడ తెలుపుము కౌరవేశ్వరా.
బా, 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 బా.
దేవి, కష్టములు ఎట్లు ఉన్నను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించిన చూడు. ఈ వారణాసి భక్తయోగ పరన్యాసి వారణాసి భవదురిత శాస్త్రమకరాశి వారణాసి. పావన క్షేత్రములకు వాసి వారణాసి. ఆ, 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 ఆ.
అబ్బా, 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 సూపర్.
జయ జయ శ్రీరామ రామ రవికుల జలనిధి సోమ కామితదాయక కరుణాధామ కోమల నీల సరోజ శ్యామ జయ జయ శ్రీ రామ రామ రవికుల జలనిధి సోమ కామితదాయక కరుణాధామ కోమల నీల సరోజ శ్యామ జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ రామ రవికుల జలనిధి సోమ కామితదాయక కరుణాధామ కోమల లీల సరోజ శ్యామ.
Super, super.
నా పాట నీ నోట పలకాల శిలక, పాటను పాడాల పడవనే నడపాల, నీటిలో నీ నీడనే చూడాల, నీ నీడ చూచి నేను కిలకిల నవ్వాల. నా పాట నీ నోట పలకాల శిలక, పాటను పాడాల పడవనే నడపాల, పాటను పాడాల పడవనే నడపాల, నీటిలో నీ నీడనే చూడాల, నీ నీడ చూచి నేను కిలకిల నవ్వాల.
Super, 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 super. ఈ సినిమా చూసావా? Very good.
ఓ నాన్న ఐదారు సార్లు చూసా.
అబ్బబ్బబ్బబ్బబ్బ. అప్పుడు టికెట్ రేట్ ఎంత?
టికెట్ మామూలే.
ఎంత?
అర్ధ రూపాయి.
ఆహా. Hi guys, very good evening. ఈరోజు నాన్నగారు నిజంగా మూడు పద్యాలు, రెండు పాటలు, అసలు మామూలు కాదు, ఎక్సలెంట్ కంటే ఎక్సలెంట్గా ఆయన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్ రోజున మాతో పాలుపంచుకున్నాడు. Thank you నాన్న, thank you so much. అలాగే మన మిత్రులందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. అందరికీ కూడా నూతన సంవత్సరం
అందరికీ కూడా సర్వ సృష్టికర్తలు అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
నూతన సంవత్సర Super, super. Thank you all.
Thank you all.
Good night to all.
God given.
Thank you, thank you, thank you.
Thank you, thank you, thank you, thank you.